నిర్మల్ జిల్లా బాసర పుణ్యక్షేత్రం అయినటువంటి సద్గురుమాత సుదీక్షాజీ మహారాజ్ ఆధ్వర్యంలో సంత్ నిరంకారి నిజామాబాద్ బ్రాంచ్ సంయోజక్ లక్ష్మణ్ నేతృత్వంలో జరిగిన ప్రాజెక్ట్ అమృత స్వచ్ఛమైన మీరు స్వచ్ఛమైన మనసు అనే కార్యక్రమంలో నిరంకారి సేవాదళ సభ్యులందరూ పాల్గొని గోదావరి పరివాహక ప్రాంతంలోని గోదావరి నది పుష్కర ఘాట్లతో పాటు శ్రీ శ్రీ దశరథ్ మహారాజ్ ఆశ్రమం పరిసర ప్రాంతంలోని చెత్త చెదారాన్ని స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు శుభ్రపరిచారు. సుమారు వంద మంది కార్యకర్తలు పాల్గొన్నారు. అపరిశుభ్రంగా ఉన్న పరిసరాలను, పుష్కర ఘాట్లను చెత్త చెదారం లేకుండా తొలగించారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు ప్లాస్టిక్ వ్యర్థాలపై అవగాహన కల్పించారు. పవిత్ర గోదావరి నదిని అపవిత్రం చేయకుండా ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని సూచించారు.
నా పేరు డి విజయలక్ష్మి సార్. మేము నిజామాబాద్ నిరం సంత్ నిరంకార్ మిషన్ మండల్ తరపు నుంచి వచ్చాము. ఏ ఏదైతే మాకు మా మాతాజీ సద్గురు మాతాజీ సుదీక్షాజీ చెప్పినట్టుగా స్వచ్ఛ జల్ స్వచ్ఛ మనసుతో ఈ నీటిలో ఏదైతే మురికి ఉన్నదో ఆ మురికి చెత్త చెదారం అన్ని తీసివేయడానికి మాకు మాతాజీ యొక్క ఆజ్ఞ ప్రకారంగా మేము నీటిలో ఉన్న చెత్త చెదారాన్ని తీసివేసి గాజు పెంకలు ఏవైనా ఉన్నా కూడా వాటన్ని తీసివేసి మనుషులందరూ స్వచ్ఛంగా ఉండడానికి ఈ యొక్క స్వచ్ఛంద సంస్థని మాతాజీ మాకు చెప్పింది. ఆజ్ఞానుసారంగా మేము ఈ పరిశుభ్రంగా ఈ మొత్తం శుభ్రం చేశాం సార్. బాసర గోదావరి నది మరియు దశరథ మహారాజు గారి యొక్క ఆశ్రమాన్ని కూడా పరిశుభ్రంగా ఈ స్వచ్ఛంద సంస్థలలో మేము క్లీన్ చేశాం సార్. ఏదైతే నీటిలో యొక్క కాసు ముక్కలు అనేవి లేకుండా మేము స్వచ్ఛంద సంస్థ కోసము మాకు ఇచ్చినటువంటి సేవా సంస్థలో మేము ఈ మురికి నీటిని అంతా శుభ్రం చేసి మన నీటిని స్వచ్ఛంగా ఉండడానికి మేము ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.